ఆ కాని ఏ గూట్లో దాక్కున్నావు దుబాయ్లో లో మీ వైసీపీ నేతలే చెబుతున్నారు నిజమేనా అసలు దేశంలోనే ఉన్నావా విమానమెక్కి ఉడాయించావా అంటూ టీడీపీ నేతలు వ్యంగ్యాస్త్రాలు సన్నించారు నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో తెలుగు రైతు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావూరు రాధాకృష్ణమనాయుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర సర్వేపల్లి ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు అక్రమ మైనింగ్ తో వందల కోట్లు దోచేసిన నువ్వు ఫలితం అనుభవించక తప్పదని హెచ్చరించారు ఈ సమావేశంలో కనుపూరు కెనాల్ ప్రాజెక్టు కమిటీ చైర్మన్ వర్దినేని మస్తాన్నాయుడు సీనియర్ నాయకుడు పొన్నూరు రామకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు నా పేరు రావు రాధాకృష్ణ నాయుడు నేను తెలుగు రైతు విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని అందరికీ అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు మీరు జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశారు రెండు సార్లు సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు మంత్రిగా పనిచేశారు మీరు ప్రస్తుతం వైఎస్ఆర్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు పొదలకూరు లో రుస్తు మైన్ భారత్ మైన్ లో అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి మీరు మంత్రిగా ఉన్నప్పుడే అక్కడ పోయి ఆ పరిసర ప్రాంతాలన్నీ చూశారు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని స్పష్టంగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్పారు అక్కడ ఒక గిరిజన కాలనీ ఉంది ముఖ్యంగా ఆ గిరిజనులు మొరపెట్టుకున్నారు ఇక్కడ పెద్ద పెద్ద బోర్ బ్లాస్టింగ్ తో తో పేల్చి మా కాలనీలన్నీ కూడా దద్దరిల్లేటట్టు మీరు మైనింగ్ చేస్తున్నారని చెప్పేసి మా అందరికి కూడా మా నాయకుడికి కూడా వాళ్ళు చెప్పారు దాని మీదట చంద్రమోహన్ రెడ్డి గారు ఆ యొక్క మైన్లో పరిశీలించి ఇంకా ఇతర పక్షాల నాయకులను కూడా తీసుకుపోయి పరిశీలించినప్పుడు స్పష్టంగా అక్కడ ఏదైతే రిక్ బ్లాస్టింగ్ మిషన్ అయితేనేమి టెప్పర్లు అయితేమి ప్రొక్లైన్లు అయితేమి దానికి సంబంధించినటువంటి సరంగం అంతా కూడా అక్కడే ఉంది అప్పుడే మా నాయకుడు దాన్ని నిలదీసి అక్కడే ధర్నా చేయటం కూడా జరిగింది మీ మీద అనేకమైనటువంటి కేసులు మైనింగ్ వాళ్ళు పెట్టారు ఏదైతే అక్రమ మైనింగ్ జరుగుతుందో ఎన్ని వేల టన్నులు చేశారో పెట్టారు దానిని నీవు న్యాయబద్ధంగా పెట్టినటువంటి కేసుల్ని ఎదుర్కోవాల్సింది పోయి నువ్వు ఒక నాయకుడిగా ఇక జిల్లా అధ్యక్షుడుగా జబ్బలు జరిశావు నువ్వు ఈ మధ్య ప్రెస్ మీట్లు పెట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడావు నాకంటే ఇక్కడ తిరుగులేదు నేను సింహపురి సింహాన్ను అన్నావు ఇంకోటి అన్నావు ఇంకోటి అన్నావు కేసులు ఎదుర్కో ఇప్పుడు నీకు నోటీస్ ఇస్తేనే పారిపోయినావే నువ్వేవి నాయకుడివి వైసీపీ కార్యకర్తలకు ఏం సమాధానం చెప్తాను నోటీస్ తీసుకొని అసలు ఇక్కడున్నావా విదేశాలకు పోయావా ఎక్కడన్నా హాంకాంగ్ సింగపూర్లో దాముకున్నావు అనేది సింగపూర్లో ఏమన్నా దాంకున్నావా అనేది అర్థం కావటం లే ప్రజలకి నువ్వు చిక్కడు దొరకడు అంటారే ఇక్కడ నెల్లూరులో ఒక ఫోటో పెడతావు హైదరాబాద్లో ఒక ఫోటో పెడతావు బెంగళూరులో ఒక ఫోటో పెడతావు ఇదేమి పోలీస్ కేసు నోటీస్ ఇస్తే ఈ విధంగా నువ్వు ఎక్కడుండే తెలియకుండా దాంగు అని తిరుగుతుంటే నువ్వు ఒక వైసీపీ అధ్యక్షుడిగా ఈ ప్రజలకు ఏం న్యాయం చేస్తావు మీ కార్యకర్తలకు ఏం ఏం న్యాయం చేస్తావు వాళ్ళకి ఎట్ట నమ్మకం కలగద్ది నీ మీద ఈ చిన్న కేసులకి నువ్వు పారిపోయి ఎక్కడో ఎలుకలో ఎలికి కలుగులో ఎట్ట దాముకుంటుందో అటు దాముకొని ఎప్పుడన్నా అప్పుడు వచ్చి బయటకు వచ్చి ఎలికి బయటకు వచ్చినట్టు వచ్చి ఇట ఇటు పెట్టి ఒక వాట్సాప్ వదులుతాడు ఆ వాట్సాప్లో నేను ఆడున్నా ఏడున్నానని చెప్పే విధంగా అతనికి మామూలుగానే ఈ ఏదో ఒక ఫోటో పెట్టి ఈ సైబరు నేరాలకు పాల్పడుతుంటారు కదా వాళ్ళు దాన్ని ఏమంటారు ఒక తలకాయ తీసి ఏమంటారు మ్యాపింగ్ మార్ఫింగ్ అంటారు ఆ మార్ఫింగ్లు పెట్టే విధానం నీకు ఇంకా పోల నువ్వు ఇప్పటికైనా నీ మీద పెట్టుండే కేసులు ఏ అయితే ఉన్నాయో అన్నిటినీ రాజ్యాంగపరంగా న్యాయపరంగా నువ్వు వచ్చి లొంగిపోయి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది నీకు ఒక నాయకుడిగా చలామణి కావాలంటే ప్రజల్లో ఆ పని చేయి అప్పుడే నువ్వు మొగాడివి ఈ రోజు నువ్వు ఎక్కడ దాముకుంది ఎవరికి తెలియలా నీ కోసం ఇద్దరు ముగ్గురు సిఐలు ఒక డిఎస్పీ వీళ్ళంతా కూడా హైదరాబాద్ లో పడుగాపులు కాస్తా ఉన్నారు నువ్వు ఎక్కడ ఏ కలుగులో నుంచి బయటకు వస్తావో తెలియటంలా గోవర్ధన్ రెడ్డి గారు నువ్వు బయటకు రాకుంటే నీ దగ్గర అదేదో పావుర నాయస్వరం ఊదైన నిన్ను బయటకు తెస్తారు ఖచ్చితంగా నువ్వు మగోడిగా బయటికి రా న్యాయబద్ధంగా నీ కేసులు ఎదుర్కో అప్పుడు నిన్ను నమ్ముతారు ప్రజలు నీ పార్టీ కార్యకర్తలు నమ్ముతారు నీకే గతి లేకుండా ఉంటే నీ పార్టీ కార్యకర్తలకి ఏం గతి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నువ్వు కేసులు ఎదుర్కో న్యాయబద్ధంగా పోరాడు అందరూ కూడా నిన్ను హర్షిస్తారు ఈ విధంగా దాముకుంటే నువ్వేం నాయకుడివి నువ్వేదో ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఏమో బుల్లెట్ లాగా ఏదేదో మాట్లాడతావు అనర్గణంగా స్పీచ్లు ఇస్తావు ఇప్పుడు ఏమైంది నీ తుస్ అన్నదా నీ స్పీచ్ ఏమన్నది నవ్వుకుంటున్నారు టీడీపీ స్టేట్ కార్యదర్శి ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే రాష్ట్రం మొత్తం మీద విలువలు లేని నాయకుడు ఎవరన్నా ఉండాలంటే కాకాని గోవర్ధన్ రెడ్డి సరేపల్లి నియోజకవర్గం అంటే ఒక విశిష్టత ఉంది రాష్ట్రంలో మంచి నియోజకవర్గం ఎక్కడెక్కడి నుంచో ఫ్యాక్టరీలు వచ్చి పద్ధతిగా ఉండే నియోజకవర్గం అని పేరుంది కాకానికి ముందు చేసిన వాళ్ళు సివి శేషారెడ్డి గారి నుంచి ఆదాల్ రెడ్డి అయితే చంద్రమోహన్ రెడ్డి గారి అయితే ఏమి ఈదూరు రామకృష్ణారెడ్డి అయితే చన్నారెడ్డి పింఛిల్ అయితే ఏమి అందరు ఎంతోమంది నాయకులు ఉన్నారు ఇక్కడ సిపిఎం కూడా పనిచేశారు ఇక్కడ ఈ నియోజకవర్గం ఎప్పుడు పద్ధతిగా ఉండేది గొడవలు కార్ప కష్టలు కార్పడ్యాలు ఉండే నియోజకవర్గం కాదు వచ్చిన తర్వాతనే రోజు నిద్ర లేచి ప్రెస్లోనూ వాట్సాప్లోనే ఉండాలి ఉండే నాయకుడు అంటే కాకనే చంద్రమోహన్ రెడ్డి తిట్టందే నిద్ర పో నిద్ర పట్టదు ఆయనకి చంద్రమోహన్ రెడ్డి పర్సనల్గా ఎవరు పర్సనల్ తొలిపోరు రాజకీయాల్లో రాజకీయ విమర్శలు ఉంటే రాజకీయ విమర్శలు చేయాలి కానీ పర్సనల్గా నువ్వు ఇంత ఫిజిక్ ఇట్టున్నావు వాటి ఉండవు ఈయన ఫిజిక్ ఉంటే ఆయనకేమో నష్టం చంద్రమోహన్ రెడ్డి ఫిజిక్ ఆయన పుట్టుకుతా ఉన్నాడు ఆయన ఫిజిక్తో ఆయనకేమో నష్టం పెట్ట కొంచెమైనా కూడా కోత కనమన్నట్టు అన్నట్టు ఈరోజు చంద్రమోహన్ రెడ్డి వాయిస్ బ్రహ్మాండంగా ఈరోజు ఏ టైంలో అయినా ఫోన్ చే ఫోన్ చేసినా కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాడు గెలిచినా ఓడినా పనిచేస్తున్నాడు ఆయన నేను ఓడిపోయా నేను ఇంట్లో కూర్చోలా ఆయన గురించి నువ్వు కామెంట్లు చేయటం ఏం చంద్రమోహన్ రెడ్డి గురించి నీకు ఆయనకి ఎంత తేడా ఉందో చూడు ఒకసారి మేము ఎప్పుడన్నా దొంగ కేసులు పెట్టాము ఆయన ఎట్టున్నాడో ఆయన కింద పనిచేసే నాయకులు ఉన్నాడు మేము అట్టి ఉన్నాం మేము ఒక ఎథిక్స్తో పనిచేస్తున్నాం ఈ రోజు కూడా అంటాడు పేపర్లో ఇస్తాడు నేను ఇక్కడే ఉన్నాను అరెస్ట్ చేసుకోమంటాడు ఆయన చట్టాలు చేసేవాళ్ళు ఆయన ఎమ్మెల్యే చేశాడు మంత్రి చేశాడు జెడ్పీ చైర్మన్ చేశాడు ఆయనకి అన్నీ తెలుసు చట్టాలు చేసేవాళ్ళే పోలీసుకి సహకరించబడితే అట్ట ఒక నోటీస్ ఇచ్చిన దానికి ఆయన ఫరారైపోతాయట మళ్ళీ నేను ఉన్నాను ఇక్కడే ఉన్నాను రా అంటారు ఈరోజు పోలీసులు పెళ్ళ పెళ్లికి ఆయన అందరిని వదులుకొని ఆయన కోసం కాపలా కాస్తూ ఉంటారు వాళ్ళ మీదేం ప్రెజర్ ఉంది ఎస్పీ గారు ఏమైనా చిన్న ఈ కేసుని ఛేదించలే వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి దొంగల పట్టాల ఎన్నెన్నో ఉన్నాయి వాళ్ళకి ఈ ప్రజలు ఈ ప్రజలు ఒకటి రాజకీయాలుగా కూడా ఈ ప్రజలు ఒకటి ప్రస్తుతం మైన్స్ నాకు సంబంధమే లేదంటాడు ఆయన సంబంధం లేకపోతే ఒకసారి చంద్రమోహన్ రెడ్డి గారు పోయారు విజిట్ చేసాం మేము అందరం పోయాం ఆయన కూడా ఆ లారీలు ఉన్నాయి ఆ గోతాల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి ఏది కలసిపారు ఫార్జ్మెంటలు అన్నీ ఉన్నాయి అన్నీ కలిపి ఉంటాయి లేవు కలసారు కూడా కలిసి ఉండే బస్తాలకి ఎక్కి లోడ్ ఎత్తుండే లారీలు ఫస్ట్ టైం చెప్పు వచ్చాం నెక్స్ట్ టైం ఇది కానీ కంటిన్యూ అయితే మేము ఒప్పుకోమని చెప్పొచ్చాం అందరికీ లెటర్లు పెట్టాడు స్టేట్ నుంచి ఎవరికి ఏసీబీ కానీ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జిల్లా కలెక్టర్కి సెంటర్లకు కూడా పెట్టాడు లెటర్లు పెట్టిన తర్వాత ఏం స్పందన లేదు మళ్ళీ ఒకరోజు ఊరికి పోయి చూద్దామని అది ఉన్నాయా ఎవరు ఏంటో లేదని అటువంటి మా కార్యకర్తలు చెప్తే పోయినా ఆయన కూడా ఉన్నాం ఐదుగురు ఐదుగురు పోయినా కారులో పోయాం అటు చూడంగానే ఆయన ఆయన ఇంకేం తట్టుకోలేక సత్యాగ్రహం అప్పటికప్పుడే స్వామించి సత్యాగ్రహాన్ని దిగాడు అంటే అక్కడ మైనింగ్ చేయకుండా ఉంటేనే నేను సత్యాగ్రహం దిగాడా ఆ ఫోటోలు అన్నీ ఉన్నాయి జీపీఎస్ అన్నీ ఉన్నాయి ఫోటోలతోటి ఎవిడెన్స్ పెట్టి అక్కడ జరగలేదు అన్నట్టు ఈ నష్టం ఉన్నట్టే కదా ఎవడో మైనింగ్ చేస్తే నీకేం సంబంధం చెప్పాల్సిన అవసరం లేదు కదా నీ ఫాలోయర్స్ అందరూ ఏం చెప్తున్నారు ఆడ మైనింగే జరగలేదు జరగకపోతే నీకు ఎందుకు వచ్చి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వు ఆ నోటీస్కి ఆన్సర్ ఇవ్వండి కాకాను గోవర్ధన్ రెడ్డి సరేపల్లి నియోజకవర్గం వచ్చిన తర్వాత ఎంతోమంది బల బలహీన వర్గాలు లేదా కేసులు పెట్టడం జరిగింది వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశాడు ఒక భావం కలిగించాడు ఆయన ఏదో శాశ్వతంగా ఎమ్మెల్యే ఉన్నట్టు ఆ వైసీపీ పార్టీ శాశ్వతంగా ఉన్నట్టు బిహేవియర్ చేశాడు చాలామంది వాస్తులు ధ్వంసం చేశాడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలామంది ఉన్నారు నాగేంద్ర ఉన్నాడు ఆయన కాటా కొట్టించాడు టవర్ కొట్టించాడు గంగాధర్ కోటి రూపాయల ఆస్తులు ఆయన రొయ్యలు గుంటల్ని నరికించి దీనికి పంపించాడు కొంతమంది దొంగ కేసులు పెట్టించాడు మా విలేజ్లో కూడా అప్పుడు ఐదు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఐదు లక్షల వాళ్ళని మేము మా కాడికి వచ్చారు ఐదు లక్షలు కట్టాలని చెప్పాం మేము కూడా ఎప్పుడు ఎగ్గొట్టమని చెప్పాం మన మా పార్టీ వాడు పోలీసుకు కూడా చెప్పాం దొంగేసి పెట్టబాకండి మీరు బెదిరి తీసుకోమని చెప్పాం కాకాని డైరెక్షన్లో వాడి మీద రేపు కేసు భార్య కూతురు ముందు చూస్తూ ఆయన రేపు చేసాడు రేపు చేయబోయాడు అంటే ఆమెని ఎవరు అప్పించను ఆమెని ఇటువంటి దరిద్రమని మేము మా కాడికి వస్తే మేము కాంప్రమైజ్ భార్యాభర్తలు గొడవల్లో కూడా దూరిపోయారు ఈ వైసీపీ నాయకులు మేము ఆ కాడికి వస్తే భార్యాభర్తలు కలపాలని చూస్తాం రాజకీయాలు ఈరోజు ఇట్టున్నాయంటే ఇటువంటి నాయకులు ఉండబట్టి ఇప్పుడైనా కూడా ఆయన నేరుగా వచ్చి ఆన్సర్ ఇచ్చి ఆయన తప్పు లేదని అనుకుంటే వచ్చి వివరణ ఇచ్చి ఆయన ఆయన నిరూపించుకోవచ్చు ఆయన నిజాయితీ నిరూపించుకోవచ్చు ఇక్కడే తెలుస్తుంది అక్కడ క్వారింగ్ ఏ జరగలేదు అక్కడే అర్థమవుతుంది ఆయనకేమవసరం చెప్పాల్సిన ఆయన ఫాలోవర్స్ చెప్పాల్సిన అవసరం లేదా ఒక ఆయన ఏం చెప్పాడు ఆయన నేను అప్రూవల్గా మారాడు అని యూ చెప్పాడు ఆయన అప్రూవల్ శ్యాంసందర్ రెడ్డి ఆయన ఆయన అప్రూవల్ మారాడని ఎవరు చెప్పలేదు ఆయన్ని శ్యాంరెడ్డిని ఆయనక ఆయన వచ్చిందన్న అప్రూవల్ అవ్వమన్నారు అది ఇది అని చెప్పడం జరిగింది కొన్ని కోట్ల రూపాయలు మైనింగు ధ్వంసం ఇబ్బంది అయితే గవర్నమెంట్కి నష్టం జరిగింది అయితే వాస్తవం ఉండే ప్రజలకు అందరూ తెలుసు ఆ గవర్నమెంట్లో బాగా దోచుకున్నారు దానికి ఇచ్చి నీ నిజాయితీ నిర్పించి నిరూపించుకోమని కాకానికి సభాముఖంగా తెలియజేస్తాను నేను మనుగోలు మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని ప్రస్తుతం మళ్ళీ నాకు మార్కెటింగ్ సర్వేపల్లి మార్కెటింగ్ చైర్మన్ అనౌన్స్ చేశారు రేపు పదకొండో తారీఖు శుక్రవారం రోజు కూడా ప్రమాణ స్వీకారం చేయమన్నారు మా నాయకులు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం అంటే గోవర్ధన్ రెడ్డి గారు నేను మగవాడిని నేను మొనగాడిని దమ్ముంటే కేసులు పెట్టండి నన్ను ఏం చేస్తారు నేను నిజాయితీ పరుడిని నాది అట్టా ఇట్టా అని చెప్పేవాడు ఎందుకు వెళ్ళాడు ఆయన ఎందుకు ఒక్క నోటీస్తో ఎందుకు వెళ్ళాడు ఎందుకు భయపడ్డం ఎందుకో సరే ఆయన ఎందుకు ఈయన్ని మాట్లాడడం ఎందుకు మళ్ళీ భయపడి వెళ్ళడం ఎందుకో నీతి నిజాయితీగా ఉంటే ఆయన వచ్చి ఆయన కేసులన్నీ రుజువు చేసుకొని రుద్దు చేసుకొని నీతి నిరోపించుకోవాలి ఆయన కాబట్టి పుట్టు చెప్పే చెప్పినట్టు ప్రతిరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టాలి ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి చంద్రమోహన్ రెడ్డి అంటే ఈ నటుడు ఈయన నటుడు అసలు ఈయన అట్టటోడా అందరికీ తెలుసు ఎక్కడెక్కడ దోచుకుంది ఏమేమి దోచుకుంది ఏమేమి చేసింది ఆయన సొంతల్లో ఆయన ఇంటి పక్కన మైనింగ్ జరుగుతుంటే ఆయన తెలియదా అంత బ్లాస్టింగ్ అంత నల్లబుంది తీసుకొచ్చి ఆ దించితే ఆయన తెలియదా ఆ వాట గిరిజన్స్ వచ్చి పెద్ద పెట్ట ఏడిస్తే మా ఇళ్ళని కదిలిపోతా ఉన్నాయి మా ఇళ్ళని పోతా ఉండని ఏడిస్తే అది కూడా తెలియదా నీకు అందుకే నేను జనాలు మొన్న పొదలపొరులో తరివి తరివి కొట్టారు ఇంకా రాబోయే రోజుల్లో నువ్వు ఇక్కడ సర్వేపల్ల మీద గెలిచే ప్రసక్తే లేదు నీకు ప్రజలు గుణపాఠం చెప్తారు ఈ అబద్ధాలు చెప్పకుండా నిజం చెప్పాలని కోరుకుంటున్నాను ਸਿਧਾਰਥ ਐਂਡੋਕ੍ਰਾਈਨ ਐਂਡ ਡਰਮਟੋਲੋਜੀ ਹਸਪੀਟਲ TDP ਆਫਿਸ ਦਾ ਗ੍ਰਾਮ ਮੇਲੀ ਬਾਈਪਾਸ ਰੋਡ ਨੇਲੂਰੋ ਡਾਕਟਰ ਜੈਤ ਸਿੱਧੂ ਨਿਕੇਤ డయాబెటీస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు పీసీబోడీ సమస్యలకు సమస్యలకు చూడబడను డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు మచ్చలకు కెమికల్ ఫీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగకు చర్మకాంతికి చికిత్స సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీసు దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు if please subscribe to n3tv